ఏపీలోని ఆ రైతులకు భారీ ఊరట కల్పించిన చంద్రబాబు గారు అధికారులకు కీలక ఆదేశాలు. ఉల్లికి ధరలు లేకపోవడంతో పంట పండించిన రైతులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. దీంతో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉల్లి రైతులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో ఉల్లి కొనుగోలుపై తాజాగా సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు వెంటనే రైతుల వద్ద ఉన్న ఉల్లి పంటను కొనుగోలు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కొనుగోలు చేసిన ఉల్లి పంటలను నిల్వ చేసి ఆరబెట్టాలని సూచించారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, సచివాలయంలో ఉల్లి కొనుగోలుపై నిర్వహించిన సమావేశానికి వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖరరావు గారు, మార్కెటింగ్ శాఖ అధికారులు హాజరయ్యారు. తక్షణమే రైతుల నుంచి క్వింటాల్కు 1200 చొప్పున ఉల్లి పంటను కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఉల్లి పంటను వెంటనే కొని నిల్వ చేయాలని సూచించారు. కమ్యూనిటీ హాళ్లను అద్దెకు తీసుకుని మరీ ఉల్లి పంటను ఆరబెట్టాలని సీఎం చంద్రబాబు గారు మార్కెటింగ్ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం ఉల్లి పంటకు ధర తక్కువగా ఉందని, దానికి మంచి రేటు వచ్చే వరకు కమ్యూనిటీ హాల్లో నిల్వ చేసేందుకు రైతులకు అవకాశం కల్పించాలని అధికారులకు చంద్రబాబు సూచించారు. రానున్న 10 రోజుల్లో 5,000 మెట్రిక్ టన్నుల ఉల్లి పంట వస్తుందని ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు అధికారులు వివరించారు. ఇక కొనుగోలు చేసి ఆరబెట్టిన ఉల్లి పంటను రైతు బజార్లోకి విక్రయించేలా చర్యలు చేపట్టాలని అధికారులకు సీఎం దిశానిర్దేశం చేశారు. వెంటనే ఉల్లి పంటను కొనుగోలు చేయడం ద్వారా రైతులకు నష్టం రాకుండా చూడాలని ఆదేశాలు ఇచ్చారు. రైతులు పండించిన అన్ని పంటలు ధరలను స్థిరీకరించేందుకు వేరే హౌసింగ్ సదుపాయాన్ని కల్పించాలని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే రైతు బజార్ల సంఖ్యను పెంచడంతో పాటు వాటిని ఆధునికీకరించేలా చర్యలు వెంటనే చేపట్టాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో కురిసిన వర్షాలకు ఉల్లి పంట దెబ్బతినడం, దానికి తోడు మహారాష్ట్రలో ఎక్కువగా ఉల్లి పంట పండడం కారణంగా ధరలు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అధికారులు తెలిపారు. 1200కు క్వింటాలు చొప్పున ఉల్లి పంటను కొనుగోలు చేసి దానికి వచ్చే నష్టాన్ని మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ నుంచి భరించాలని అధికారులకు చంద్రబాబు సూచించారు. ఇటు ఉల్లి రైతు నష్టపోకూడదనే అదే సమయంలో ఉల్లి వినియోగదారులకు అధిక ధరలు ఉండకూడదని పేర్కొన్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.